Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
అనంతపురం జిల్లా కేంద్రానికి సుదూరంలో ఉన్న ప్రాంతం రాయదుర్గం. ఇక్కడి ప్రజలు కనీస సౌకర్యాలు కూడా లేక అల్లాడిపోయారు. గత పాలకుల నిర్లక్ష్యమో, కరువు సీమపై కాఠిన్యమోగాని దశాబ్దాలుగా ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదు. కనీసం రోడ్డు మార్గాలు కూడా సరిగా లేక ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అన్నదాతల ఆత్మహత్యలు, ఆకలి కేకలు, వలసలు తప్ప సంక్షేమమన్నదే కరువయింది రాయదుర్గం నియోజకవర్గంలో. తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉండిపోయారు ఇక్కడి ప్రజలు. రెండు వేల పద్నాలుగులో ఈ కరువు సీమ ప్రజలకు నేనున్నానంటూ అండగా నిలిచారు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు. తనను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల రుణం తీర్చుకోవాలని ప్రతినపూనారు. ముందుగా రాయదుర్గం నియోజకవర్గంలో కనీస సౌకర్యాలపై దృష్టి పెట్టారు. గ్రామీణ ప్రాంతాల్లో వారికి రక్షిత మంచినీరు అందించేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపారు. ఫలితంగా శ్రీరామరెడ్డి తాగునీటి పథకం ద్వారా వందల గ్రామాలకు తాగునీటిని అందించగలుగుతున్నారు. అంతేకాదు, రాయదుర్గం పట్టణానికి నిరంతరాయంగా తాగునీటిని అందించాలన్న ఆలోచనతో ప్రత్యేక కరెంటు లైను ఏర్పాటుకు కృషి చేశారు. మంచినీరు అందించడమే కాదు, రాయదుర్గాన్ని ప్రగతికి ప్రతిరూపంగా మార్చేందుకు తమ వంతు కృషి చేస్తున్నారు కాల్వ శ్రీనివాసులు. అరకొర అభివృద్ధి పనులు చేపట్టి చేతులు దులుపుకున్న గత పాలకుల తీరుతో విసిగిపోయి తీవ్ర నిరాశలో ఉన్న ప్రజలకు ఆశాజ్యోతిగా వెలుగులు నింపుతున్నారు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు. రాయదుర్గం ప్రగతే తన లక్ష్యంగా మార్చుకున్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ప్రజలు తన దృష్టికి తెచ్చిన రెండు సమస్యలకు ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే పరిష్కరించారు కాల్వ శ్రీనివాసులు. వీటిలో మొదటిది రాయదుర్గం ప్రభుత్వాస్పత్రి మహిళా వైద్యుల నియామకం. చాలా సంవత్సరాలుగా లేడీ డాక్టర్ లేక మహిళలు, ముఖ్యంగా గర్భిణులు, బాలింతలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇది తెలుసుకున్న ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే మహిళా వైద్యురాల్ని నియమించేందుకు తగిన చర్యలు తీసుకున్నారు. ఇక ఆయన దృష్టికి వచ్చిన రెండో సమస్య కరెంటు కోతలు, లో వోల్టేజ్. సీఎం చంద్రబాబు నిరంతర కరెంటు సరఫరాకు చర్యలు తీసుకోవడంతో కరెంటు కోతలకు పరిష్కారం లభించింది. ఇక లో వోల్టేజ్ సమస్యను తీర్చేందుకు ప్రత్యేక నిధులు కేటాయించి అవసరమైన చోట అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయించారు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు. ఫలితంగా ఇరవై ఏళ్లు కరెంటు సమస్య లేని పట్టణంగా రాయదుర్గం మారిపోయింది. వీటితో పాటు రాయదుర్గం ఆసుపత్రిలో వైద్య సేవలు పెంచేందుకు ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు కాల్వ శ్రీనివాసులు. ఆస్పత్రి స్థాయిని ముప్పై నుంచి యాభై పడకలకు పెంచేందుకు చర్యలు తీసుకున్నారు. అందుకు అవసరమైన అదనపు భవనాలను నిర్మించేందుకు కొన్ని కోట్ల నిధులను కూడా మంజూరు చేయించారు. ఇలా ఒకటి రెండు కాదు, రాయదుర్గం అభివృద్ధికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు కాల్వ శ్రీనివాసులు.